వర్షాకాలం వచ్చిందంటే చాలండి, వేడివేడిగా బజ్జీలు అయితే తినాలనిపిస్తుంది కదా. ఇంక ఈరోజైతే నేను మన ఛానల్లో చాలా సింపుల్గా రోడ్ సైడ్ మనకి బండి మీద దొరికేలాగా ఆనియన్ మెత్తటి పకోడా అయితే తయారు చేయబోతున్నాను. మరి ఇంకెందుకు ఆలస్యం, రండి దీని తయారీ విధానం ఎలా అని చూసేద్దాం. ఒక గిన్నెలో సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నానండి. కొంచెంగా కరివేపాకు, కొంచెంగా సన్నగా తరిగిన పచ్చిమిర్చి వేస్తున్నాను. పచ్చిమిర్చి పిల్లలు తినలేరు అనుకుంటే కనుక మెత్తగా గ్రైండ్ చేసి వేయండి. తర్వాత రుచికి తగినంత ఉప్పు వేసాను, కారం కూడా వేసాను. వేసిన తర్వాత బాగా కలపాలి. ఈ విధంగా ప్రెస్ చేసి కలిపినప్పుడు ఏంటంటే ఈ ఉప్పు కారం అంతా ఉల్లిపాయ ముక్కలకి బాగా పడుతుంది. ఇప్పుడు దీంట్లో ఒక కప్పు శనగపిండి వేసాను. వన్ టేబుల్ స్పూను బియ్యపిండి కూడా వేస్తున్నానండి. వేసిన తర్వాత కొంచెంగా బేకింగ్ సోడా అయితే వేయాలి. నేను అప్పుడు వేయడం మర్చిపోయానని చెప్పేసి చివర్లో అయితే వేశాను. ఇవన్నీ వేసిన తర్వాత బాగా కలుపుతున్నానండి. ఇప్పుడు దీంట్లో తగిన నీళ్లు పోస్తూ, మరీ జారుడు పిండిలా కాకుండా అలా అని చెప్పేసి గట్టిగా కాకుండా మనం ఆయిల్లో డ్రాప్స్ కింద వేసినప్పుడు పడేలా అయితే కలపాలన్నమాట. బేకింగ్ సోడా వేయడం మర్చిపోయానని చెప్పాను కదండి, ఇప్పుడైతే కొంచెంగా వేసాను, చాలా తక్కువగా, అంటే ఒక చిటికెడు వేసాను అనమాట. వేసిన తర్వాత మళ్ళీ కొంచెంగా వాటర్ పోసి పిండిని అయితే బాగా కలిపాను. ఇలా ఉంటే సరిపోతుందండి. మనం చిన్న చిన్న బాల్స్ కింద వేస్తాం కాబట్టి ఇలా ఉంటే సరిపోతుంది. ఇంకా కడాయిలో అయితే నూనె వేసి వేడి చేశానండి. వేడి చేసిన తర్వాత కొంచెం కొంచెంగా పిండి అయితే తీసుకుని ఈ విధంగా చిన్న చిన్న బోండాల కింద అయితే వేస్తున్నాను అనమాట. దీన్ని మెత్తని పకోడా అని చెప్పి అంటారు. ఇది వచ్చేసి టేస్ట్ చాలా బాగుంటుంది, త్వరగా అయిపోతుంది అనమాట. ఇంకా మనం ఆనియన్ పకోడా వచ్చేసి ఎలా అంటే సన్నంగా ఉల్లిపాయ ముక్కలు చీరి కొంచెం గట్టిగానే ఉంటుంది కదా పిండి, గట్టిగా కలిపి మనం వేసుకోవాలి అది. ఇదైతే కొంచెంగా జారుడులో అయితే ఉంటుంది. ఇంకా వేసిన తర్వాత మొత్తంగా బాగా వేగేలాగా అటు ఇటు కలుపుతూ అయితే నేను డీప్ ఫ్రై అయితే చేస్తున్నానండి. ఈ విధంగా డీప్ ఫ్రై చేసినప్పుడు బబుల్స్ రావడం ఆగిపోయినాయి అంటే చాలా పర్ఫెక్ట్గా వేగిపోయాయని చెప్పి అర్థం అనమాట. ఇంకా పకోడా అయితే తయారైపోయిందండి. ఒక ప్లేట్లోకి అయితే తీసేస్తున్నాను. అంతేనండి, చాలా సింపుల్గా మనకి రోడ్ సైడ్ బండి మీద దొరికే మెత్తటి పకోడా అయితే తయారైపోయింది. మీరు కూడా ట్రై చేయండి. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.